ఏంటి కూర్చొని ఏదో చేస్తున్నాను చూస్తున్నారా? హలో దోస్తులు, ఎట్లున్నారు? నేను మీ సంగీత. ఏంటి అయితే కిచెన్లో ఉండాలి, లేదంటే ఏదో షాప్లో ఉండాలి, లేదంటే ఇంకా ఏదో ఎక్స్ప్లోర్ చేస్తూ ఉండాలి, లేదంటే గెస్ట్ ఇంట్లో ఉండాలి, లేదంటే గెస్ట్ని కిచెన్లోకి తేవాలి. ఈమెంట్ కూర్చొని jamakaya తింటుందని చూస్తున్నారా? చూడండి, ఏం లేదండి, నేను ఎలాగో jamakaya తింటున్నాను, దీనివల్ల బెనిఫిట్స్ ఏంటో నాకు తెలుసు, మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పి మీ ముందుకు వచ్చేసాను. jamakaya వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. ఇది మిట్టేసి అనే కుటుంబానికి చెందిన పండు. అండ్ ఇది చాలా యాక్చువల్గా సీజనల్ ఫ్రూట్ jamakaya. ఇప్పుడు ప్రతి సీజన్లో కూడా మనకి jamakaya దొరుకుతున్నాయి. ఒక్క jamakaya టెన్ యాపిల్స్తో ఈక్వల్ అనమాట. సో పేదవాడి apple అని కూడా అంటారు, ఎందుకంటే అందరికీ అవైలబుల్గా ఉంటుంది అని చెప్పేసి. దీని ప్రైస్ కూడా తక్కువ ఉంటుంది. అండ్ ఇంట్లో మనం ఉన్న వెదర్లో కూడా చక్కగా పెంచుకోవచ్చు దీన్ని. దీనివల్ల యూజెస్ ఏంటంటే డైజెషన్ పవర్, డైజెషన్ బాగా అవుతుందండి. డైలీ ఒక jamakaya తింటే డైజెషన్ ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది, కంటికి మంచిది, గింజలు ఉంటాయి, మంచిగా నోటికి పంటికి ఎక్సర్సైజ్ అవుతుంది. అండ్ డయాబెటీస్ వాళ్ళు కూడా ఫ్రూట్స్ తినట్లేదు, మిస్ అవుతున్నామని బిందాస్గా jamakaya అయితే ఈజీగా తినేయచ్చు. అలా ఇంకా చాలా అంటే చాలా యూజెస్ ఉన్నాయి. అండ్ ఇది మెయిన్ ఐరన్, మన బాడీలో బ్లడ్ ఇంప్రూవ్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. సో మనం డైలీ ఫుడ్లో ఈ jamakaya అనేది యాడ్ చేసుకోవడం వల్ల దీన్ని పికిల్ లాగా కూడా చేసి పెట్టుకోవచ్చు. కొత్త ఇంకొక రెసిపీలో మన హౌస్ హస్బెండ్ కానీ, గీత సంగీత దానిలో కానీ, స్పెషల్గా గీత గీత లేదంటే స్పెషల్గా సంగీత దానిలో కానీ దీన్ని పికిల్ కూడా ఎలా పెట్టాలో ఖచ్చితంగా మీకు చూపిస్తాము. సో జామకాయని ఏదో ఒక విధంగా మన డైట్లో యాడ్ చేసుకుంటే మెయిన్గా ఇప్పుడు ఎక్కువ ఇబ్బంది పడేది దేనికోసం అంటే ఓవర్ వెయిట్. సో ఇది తినండి, నిజంగా మీ డైట్లో ఇది యాడ్ చేసుకుంటే వెయిట్ లాస్ కూడా అవుతారు. సో ఇన్ని యూజెస్ ఉన్న జామకాయని నేనైతే చాలా ఎంజాయ్ చేస్తున్నాను, నాకు చాలా ఫేవరెట్ కూడా ఇది. సో మీకు కూడా షేర్ చేద్దాం, దీని యూజెస్ ఏంటో చెప్దాం. అయితే మీకు తెలిసే ఉంటుంది, బట్ ఒకళ్ళిద్దరు తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం మాత్రమే తీసుకొచ్చాను. దయచేసి బ్యాడ్ కామెంట్స్ చేయొద్దు. సో ఇలా మీకోసం చాలా అంటే చాలా యూస్ఫుల్ యూస్ఫుల్ థింగ్స్ నేను తెలుసుకొని నాతో పాటు మీకు కూడా తెలియజెప్తూ ఉంటాను. అంతవరకు చూస్తూనే ఉండండి వైడి టీవీ. నేను మీ సంగీత.